Hello friends, welcome back to our channel. పాకిస్తాన్లో మరోసారి అల్లర్లు చెలరేగుతున్నాయి. ఇస్లామాబాద్ను ముట్టడించేందుకు పెద్ద ఎత్తున పాకిస్తాన్ తెహ్రీక్ ఇన్సాఫ్ పార్టీకి చెందిన కార్యకర్తలు తరలివస్తున్నారు. ఈ పార్టీ అధ్యక్షుడు మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ఆయన జైల్లో ఉన్నారు. ఆయన్ను జైలు నుంచి విడుదల చేయాలన్న డిమాండ్తో ఇమ్రాన్ ఖాన్ సపోర్టర్లు ఈ మార్చ్ నిర్వహిస్తున్నారు. ఇస్లామాబాద్ను ముట్టడించేందుకు వారం ఇస్లామాబాద్ వైపు దూసుకొస్తున్న భారీ కాన్వాయ్లను ఆపేందుకు పోలీసులు ఎక్కడికక్కడ చేసిన ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. పలుచోట్ల ఘర్షణలు చోటు చేసుకుంటున్నాయి. టియర్ గ్యాస్ ప్రయోగించేందుకు పోలీసులు చేస్తున్న ప్రయత్నాలను ఇమ్రాన్ ఖాన్ అభిమానులు ఇండస్ట్రియల్ ఫ్యాన్స్ను తీసుకొచ్చి అడ్డుకుంటున్నారు. పోలీసుల చేతులు ఎత్తేస్తుండటంతో ఆర్మీని రంగంలోకి దించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆర్మీ కూడా వెంటనే రంగంలోకి దిగింది. పరిస్థితులు ఉద్రిక్తంగా మారుతున్నాయని ప్రభుత్వానికి సమాచారం అందడంతో ఆర్మీకి కాల్చివేత ఉత్తర్వులు జారీ చేశారు. ఇస్లామాబాద్లో బలవంతంగా వచ్చేందుకు ప్రయత్నిస్తే కాల్చివేయాలని ఉత్తర్వులు ఇచ్చారు. ఇలా ఆర్మీ ఓ చోట కాల్పులు జరపడంతో పెద్ద ఎత్తున ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఆరుగురు చనిపోయారు. ఇస్లామాబాద్ చుట్టుపక్క ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. గతంలో ఇమ్రాన్ ఖాన్ ప్రధానమంత్రిగా ఉండేవారు. అయితే ఆయనదే సంకీర్ణ ప్రభుత్వం. తర్వాత ఎంపీలు మద్దతు ఉపసంహరించుకోవడంతో ప్రభుత్వం పడిపోయింది. తర్వాత నవాజ్ షరీఫ్ సోదరుడు షాబాజ్ షరీఫ్ ప్రధాని అయ్యారు. నవాజ్ షరీఫ్ సోదరుడు షాబాజ్ షరీఫ్ ప్రధాని అయ్యారు. ఆ తర్వాత ఎన్నికలు నిర్వహించారు. కానీ ఇమ్రాన్ ఖాన్ పార్టీని ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధం విధించారు. అవినీతి కేసుల్లో జైల్లో పెట్టారు. పార్టీ పేరు లేకపోయినా ఆయన పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఎన్నికల బరిలోకి దిగారు. ఇతర పార్టీల కన్నా ఎక్కువ సీట్లు గెలుచుకున్నారు. షాబాజ్ షరీఫే ఇతర పార్టీలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఇమ్రాన్ను జైల్లో పెట్టిన తర్వాత పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతున్నాయి. ఆయన్ను విడుదల చేయాలని తాజాగా ఫ్యాన్స్ ఉద్యమిస్తున్నారు. ఒకవేళ ఇమ్రాన్ ఖాన్ సపోర్టర్లు ఇస్లామాబాద్ను స్వాధీనం చేసుకుంటే ప్రస్తుత ప్రధాని షాబాజ్ షరీఫ్ కూడా బంగ్లాదేశ్ ప్రధానిలా పారిపోవాల్సిన పరిస్థితి వస్తుందని అంచనా వేస్తున్నారు. పార్టీ నేతల ఆందోళనలను అణిచివేసేందుకు ఆర్మీ కాల్పులు జరుపుతోంది. ఎంతమంది చనిపోతారో అంతకు డబుల్ ఉద్యమం రెట్టింపయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం పటిష్ట చర్యలు చేపట్టింది. రాజధాని ఇస్లామాబాద్ మొత్తం లాక్డౌన్ విధించింది. అంతేకాకుండా సెల్ ఫోన్, ఇంటర్నెట్ సేవలు కూడా నిలిపివేశారు. పాక్లోని ఇతర ప్రాంతాల్లో నుంచి జనం ఇస్లామాబాద్లోకి ప్రవేశించకుండా పటిష్ట భద్రత ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేశారు. దీంతో ఇస్లామాబాద్కు మిగతా ప్రాంతాలకు పూర్తిగా సంబంధాలు తెగిపోయాయి. పాకిస్తాన్ వ్యాప్తంగా రోజురోజుకు పాకిస్తాన్ తెహ్రీక్ ఇన్సాఫ్ పీటీఐ పార్టీ అధినేత ఇమ్రాన్ ఖాన్కు మద్దతు పెరుగుతుండటంతో అధికారంలో ఉన్న షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వానికి సవాల్గా మారింది. దీంతో వాటిని అణిచివేసి రాజధాని వరకు రాకుండా ఉండేందుకు గట్టి చర్యలు చేపడుతోంది. ఈ క్రమంలోనే ఇస్లామాబాద్ను దిగ్బంధించింది. ఇతర ప్రాంతాల నుంచి ఇస్లామాబాద్కు రాకపోకలు నిలిపివేసింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.